సో ఇక్కడ హన్మకొండ రోడ్డుకు A C function hall, Potharam bypass రోడ్డుకు ఉండేటువంటి ఫ్లాట్ అటు తూర్పు బిట్ అయితే ఇది పడమర బిట్. ఇది కానీ ముప్పై ఒకటి పాయింట్ ఐదు అండ్ యాభై రెండు లోతు. ఇది పడమర ఫేసు. అండ్ ఈ రోడ్ వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్డు, థర్టీ ఫీట్స్ రోడ్ ఎదురుగానే, ఫంక్షన్ హాల్ ఎదురుగానే ఒక మంచి బిట్. కొత్తగా ఏసీ ఫంక్షన్ హాల్ ఏర్పడుతుంది. ఇది థర్టీ ఫీట్స్ రోడ్డు మనకి. ఇది ఫ్లాట్ ఆ కని నుంచి, పచ్చకాని నుంచి, టర్నింగ్ పచ్చకాని నుంచి ఇక్కడ వరకు ముప్పై ఒకటి. ఇక్కడ చిన్న కని కనిపిస్తుంది. సో ఇది బిట్. సో స్ట్రైట్గా ఇక్కడ నుంచి చూసుకుంటే ముప్పై ఒకటి యాభై రెండు ఒక మంచి అద్భుతమైన ప్లాటు. నియర్ హైవే మనకు కనిపిస్తుంది అక్కడ పెట్రోల్ పంపు అండ్ హైవే. ఇటు వచ్చేసి పోతారం బైపాస్. వెనకాల ఏసీ ఫంక్షన్ హాల్స్. ఒక మంచి బిట్టు.